మీటింగ్ మొక్కలు అయి అభివృద్ధి అని మాట్లాడుతున్నారు వాళ్ళు కబ్జాలు అందరితో కబ్జా చేసిన వాళ్ళతో ఏ నాడన్నా అది ప్రతిపక్షాన్ని ఉన్నాడాడు ప్రతిపక్షాన్ని ఎవరికైనా ఒక అధికారికంగా ఏదైనా కంప్లైంట్ ఇచ్చిందా నేను అందరితో పోరాటం చేసిన కాబట్టి నా మీద అందరు కతుల్దు ఈ రోజు ఈ రకంగా నన్ను ఇబ్బంది పెడుతురు ఈ ఒక్క సంవత్సరానికి అయిపోలేదు ఇక ముందట ఉంది చాలా ఎమ్మెల్యే టికెట్ అయినకే కావాలి ఎమ్మెల్యే గారు ఎంత ఇబ్బంది మీ అందరికి తెలిసిందే నాలుగేళ్ల నుంచి నన్ను ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నాడు మీటింగ్లకు రానియకుంటా కౌన్సిల్తో ఉండనియకుంటా డబ్బులు ఎరగ వేసి ఒక బీసీ మహిళ నన్ను ఇంత ఇబ్బందిగా గురి చేస్తున్నాడు అదే ఈరోజు అదే పెద్ద కుటుంబం వేరే అగ్ర కుటుంబంలో చెందినవాడు అయిన ఉంటే ఈరోజు దింపుతుండేనా అన్ని పదవులు వానికి కావాలి సంవత్సరం ఉన్న పదవి వానికి కావాలి నామినేటెడ్ పోస్ట్ వానికి కావాలి ఎమ్మెల్సీ పోస్ట్ వానికి కావాలి ఎమ్మెల్సీ రేపు ఎంపీ వస్తుంది ఎంపీ కూడా ఆయనకే కావాలంటాడు ఇంక యువతలో వాళ్ళు ఎక్కడ కావాలి ఇక బీసీలకు ఎక్కడ లేదా పార్టీ పార్టీ అధిష్టానం ఇలా దొంగ చీకటి ఒకటైంది కేవలం కొమ్మటరెడ్డి వెంకటరెడ్డి అనే ఒక దుర్మార్గుడు మేము ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే ఓడిపోయిండు రెండు వేల పద్దెనిమిదిలో కొమ్మటిరెడ్డిని ఎంపీగా గెలిపించుకుంటే మాకు ఏదో సాయం చేస్తాడని అనుకుంటే ఇవాళ మా నోట్లో మన్ను పోసిండు కేవలం కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి విధానం వల్లనే ఈడ ఈ పరిస్థితి వచ్చింది మాకు ఈడ దొంగ చీకటి ఒకటే కబ్జాలు పెట్టిన పల్లెగోపాల్ టీఆర్ఎస్ వాడు పది ఎకరాలు కబ్జా పెట్టిండు వీడు ఒక పది ఎకరాలు కబ్జా పెట్టిండు పార్టీలకు సంబంధం లేదు ఈడ బీసీలం కాబట్టి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు ఏదో ఒక రోజు వాళ్ళ వాళ్ళు కూడుస్తారు కూరుస్తారు మేము ప్రతి అంశంలో అవినీతి ఇక్కడ జరిగిన గత ప్రభుత్వం పెద్దలు మా మీద అక్రమ కేసులు ఎన్నో కేసులు పెట్టడం జరిగింది ఎన్నో ఇబ్బందులకు గురి చేయడం వల్లనే మేము మమ్మల్ని ఈ విధంగా అరగదొక్కి ఈరోజు దింపడం జరుగుతుంది ఎవడైనా ఈ కౌన్సిలర్లు కనీసం మీటింగ్ పెడితే కూడా రాని మా అభివృద్ధి గురించి రాళ్ళు మన మాటలు ఏమో ఏ రోజు మీరు అభివృద్ధి చేసుకోవడానికి మీరు నా ముందుకు వచ్చిరు నేను అట్లాంటిది వాళ్ళు రాకున్నా కూడా ఇవాళ దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల అభివృద్ధి చేసుకుంటొచ్చిన అట్లా మున్సిపాలిటీకి పార్క్ స్థలాలు చెరువు చెరువు స్థలాలు ఈవెన్ గవర్నమెంట్ ప్లేసులు ఎక్కడ ఉన్నాయి అన్ని పల్లె గోపాలు మరి నిరంజన్ రెడ్డి వీళ్ళ తొత్తులు ఉండే వీళ్ళంతా కబ్జాలు చేసి ఒక్క బిల్డింగ్ ఐదు ఫ్లోర్లు ఉంటే ఐదు ఐదు లక్షలు వసూలు చేసి ఇవన్నిటికీ మేము అడ్డుగా ఉన్నామని చెప్పి కేవలం ఈ దుర్మార్గులు కావలసుకొని ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళకు వాళ్ళ ఎన్నడో ఒకటి ఇలా కొమ్మటరెడ్డి ఉన్నాడు ఆయనకు ఏదో గతంలో ఏదో అయ్యింది రేపు వీళ్ళకి కూడా ఏదో ఒకటి జరుగుతుంది మా ఉసూరు పుట్టి పోతాం దీన్ని అధిష్టానం ఏమో కానీ కొమ్మటి రెడ్డి ఏంది ఆయన ఈయనకున్న ఈ కబ్జాలలో ఏమో నిన్నమున్న ఏ మాజీ ఎమ్మెల్యే కొడుకు బంటి వీళ్ళంతా కలిసి కుమ్మక్కయ్యి ఈ విధంగా చేస్తున్నారు సరే మా అధిష్టానం మాయబడే ఉంది మాకు పూర్తి సహకారం ఉంది మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం ఏదున్నా జీవితం రాజకీయం చేసిన రోజు కాంగ్రెస్ పార్టీ తప్ప మల్లెడ్డి రంగారెడ్డిని గారిని తప్ప మేము ఇంకో వేరే మార్పు ఉండదు